ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి, సదానంద యోగి మహారాజ్ గారికి, స్వర్ణమాల పత్రి మేడంకు నా యొక్క నమస్కారం. ఇక్కడ వచ్చిన పిరమిడ్ మాస్టర్ అందరికి కూడా నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటూ, నా పేరు రాముడు, మా గ్రామం పేరు సంగాల, శ్రీబెలగల్ మండలం, కర్నూలు జిల్లా. మేము తొంభై తొమ్మిదిలో తొంభై ఏడులో ధ్యానంలోకి రావడం జరిగింది, పంతొమ్మిది వందల తొంభై ఏడులో. అక్కడ నుంచి తొంభై ఎనిమిది తొంభై ఏడు తొంభై ఎనిమిది కర్నూలులో సప్తాహాలు జరిగేటివి. ఇరవై ఐదు నుంచి డిసెంబర్ ఇరవై ఐదు నుంచి ఏడు రోజులు సప్తాహాలు జరిగేటివి. తర్వాత అక్కడ నుంచి కర్నూలు ఎగ్జిబిషన్ గ్రౌండ్ అని బయటకు వచ్చి ధ్యాన యజ్ఞం స్టార్ట్ చేయడం జరిగింది తొంభై తొమ్మిదిలో. ఆ తొంభై తొమ్మిది నుంచి రెండు వేల సంవత్సరము, రెండు వేల ఒకటి, మూడు సంవత్సరాలు కర్నూలులో ఫస్ట్ ధ్యాన యజ్ఞం జరిగింది. అందులో మేము చంద్రశేఖర శర్మ సార్తో మేమంతా గ్రూపుగా వచ్చి సంగాల, కంపాడు, కులుమాల మరియు ఎమ్మిగనూరు ఈ ఏరియా వాళ్ళంతా కూడా వచ్చి అక్కడ రాత్రి పగలు అనకుండా కష్టం. మా పని తెలుసు, మాకు సేవ అనేది కూడా తెలియదు అప్పుడు, పని చేయడమే మాత్రం తెలుసు. ఆ నెల రోజులు ఇంటింటికి వెళ్ళి బియ్యం అడిగి, కట్టెలు కొట్టి, చింత చింతకాయలు అవన్నీ చేసి, చింతపచ్చడి చేసి, కారము, మిరపకాయలు అన్ని రకాలుగా ఆ ధ్యాన యజ్ఞాలలో అన్ని కార్యక్రమాల్లో రాత్రింపవళ్ళు అక్కడే ఉంటూ, అక్కడ అప్పుడు ఏ వసతులు లేవు అక్కడ, ఇట్లా స్టేజ్లోనే పడుకుంటూ స్టేజ్లోనే ఉంటూ ఆ పనులన్నీ చేసుకుంటూ మేము అలా రావడం జరిగింది. మరి చంద్రశేఖర్ శర్మ సారు సారథ్యంలో మేమంతా కూడా ఇప్పుడు సేవ అని తెలుస్తుంది, అప్పుడు మాకు పని అని మాత్రమే తెలుసు. మాకు తెలిసిందల్లా పని చేయడం మాత్రమే, అంతకు మించి మాకు ఏమి తెలియదు. కేవలము మేము రైతులము, మాది చిన్న పల్లెటూరు, అక్కడ పని చేసేందుకే మేము పని చేయడం అంటే మాకు ఇంకా రాత్రి పగలు అనేది మాకు లెక్క ఉండదు. ఎన్ని ఎన్ని గంటలైనా ఎంత సమయమైనా పని చేస్తూనే ఉంటాం, పని చేస్తూనే ఉంటాం, పని చేస్తూనే ఉంటాం. అది మరి జూను ఒకటి రెండు మూడు ప్రతి సంవత్సరము అక్కడ చంద్రశేఖర శర్మ వారి ఆరాధనోత్సవాలు జరుగుతాయి. మరి ప్రతి ఒక్కరు కూడా అక్కడికి రావాలి. పత్రిసారు ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం ఆరాధనకు వచ్చేవారు. మీరందరూ కూడా దయచేసి సంఘాలకు వచ్చి ఆ యొక్క మహాయోగి ఆయన పండు పండు సార్ అని చెప్పాడు పత్రిసారే. భగవద్గీతలో రెండు శ్లోకాలు ఉన్నాయి పండు గురించి. అలా పండు అయిన వాడు, పండు అయిన వాడు, ఆ పండు మధురమైన వాడు ఆయన చంద్రశేఖర శర్మ అని చెప్పేసి పత్రిసారు చెప్పడం జరిగింది. ఈ సంఘాల ఒక గొప్ప శక్తి క్షేత్రము ఇది, రాబోయే మంత్రాలయం రెండవ మంత్రాలయం కాబోతుందని చెప్పేసి ఆ సారు వాక్యం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అక్కడికి రావాలి, ఆ యొక్క శక్తి క్షేత్రాన్ని దర్శించి మీరు కూడా ధ్యానం చేసి వారి యొక్క మన శక్తిని పెంచుకోవాలని, ప్రతి ఒక్కరు కూడా పండు కావాలని, మన జీవితము పండు కావాలి, పండగ చేసుకోవాలి. Okay masters, thank you.